సమగ్ర శిక్ష కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలను చెల్లించాలని సమగ్ర శిక్ష కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సభ్యులు రాధాకృష్ణ సత్యనాగమణి పేర్కొన్నారు కాకినాడ ఇంద్రపాలెం వంతెన వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పన్నెండేళ్లుగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు పనికి తగ్గ కనీస వేతనాలు అమలు చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెన్ డౌన్ కార్యక్రమాన్ని ఇక తేదీన నిర్వహిస్తున్నట్లు నోటీస్ ఇచ్చామని తెలిపారు తమ సమస్యలను ప్రభుత్వం తక్షణం పరిష్కరించాలని కోరారు ఈ కార్యక్రమంలో దుర్గాదేవి భవానీ రాణి జీ నాగేశ్వరరావు ఏ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు বিদ্যাশাখ সম্পর্ক ఈ రోజు పదహారాఖ నుంచి మేము పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది వంద రోజు పెండ్ కార్యక్రమంలో సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మా యొక్క ప్రతిపత్ర అందించడం జరిగింది మా యొక్క ప్రధాన నిర్మాణాలు ఏంటంటే గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మేము కాంట్రాక్ట్ ఉద్యోగాలుగా నిర్చగా పనిచేస్తున్నాం అయినా ప్రభుత్వం వారు మమ్మల్ని ఎటువంటి పరిస్థితులని పట్టుకోకుండా నెగ్లెక్ నెగ్లెక్ట్ చేస్తాను మాటించి ప్రభుత్వం చేపట్టాక మమ్మల్ని రెస్పెక్స్ ముఖ్యమంత్రి వారికి మేము రేపు చెప్పాల్సింది ఏంటంటే మమ్మల్ని విద్యాసాగర్లో పనిచేస్తున్న కాడ ఉద్యోగం కూడా రేపు ఎన్నే రికజ్ చేయాలని కోరుతాం అదేమందిగా గత ఆరు సంవత్సరం నుంచి కూడా అది ఎటువంటి వ్యాధులు లేదు వివిధ ఆర్థిక పరిస్థితుల్లో మా కుటుంబాలు అన్ని పడ్డాయి వెంటనే మాకు కనీసం మినిమం టైస్కి వెళ్ళి ఏర్పడతాయి మమ్మల్ని వెంటనే ఆదుకోవాలని ఈ లోపల మమ్మల్ని రిక్రేజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది రాధాకృష్ణ పార్టీ మినిస్టర్ డ్రాయింగ్ పనిచేస్తాను ఏం చేసి చెప్పండి చెప్పండి మేడం చెప్పండి కాకిడీటలో భాగంగా మా కాంట్రాక్ట్ ఎంప్రైస్ ఉందని కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు రెడ్జెస్ కానీ రెడ్జెస్ ప్రతిపాదించలేదు కాబట్టి వెంటనే మా జేసి పిల్ల మేరకు మేము పదహారు తేదీ వరకు లోను మొదలుపెట్టాము ఈ పెద్దలో మూడో రోజు భాగంగా మేము అభ్యంతర్ గారి మా ప్రానికి సమర్పించుకున్నాము ఆ ప్రభావ డిమాండ్ ఏంటంటే మమ్మల్ని అందరినీ కూడా వెంటనే ఉద్యోగ భద్రత కల్పించి అందరినీ రెగ్యులర్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుతున్నామండి